చూసారా ఈ మొక్కలన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఓ పక్కనేమో ఫుల్ గాలి వస్తుంది, వర్షం వచ్చేలాగుంది. ఇంకా మళ్ళీ అయితే వచ్చేసినాం కాబట్టి తీసుకొని పోదాము అనేసి. ఎందుకంటే మొన్న కూడా మేము అంత షాపింగ్ చేసినామా, అన్ని మొక్కలు కొనేటప్పటికి ఆ చామంతిలు సరిగ్గా తీసుకోలేదు. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ నీట్గా కొంచెం నిదానంగా చూసి అలాగే మీకు కూడా మొక్కలు చూపిద్దామని చాలా కామెంట్స్ వచ్చినాయి. అడ్రస్ ఎక్కడ, అక్కడ మొక్కలు ఎంత రేటు, అవి ఆల్రెడీ 180 రూపీసే కానీ 150 చెప్పి 8 రూపీస్కి ఇచ్చినారు, ఇట్లా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఒక్కసారి పువ్వుల్ని ఈ మొక్కల్ని చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. ఇక్కడే చాలాసేపు ఉండాలనిపిస్తుంది, అంత బాగుంది. కానీ మనం పోవాలా, మొక్కలు చూస్ చేసుకోవాలా. చాలామంది కొంటున్నారు. యాక్చువల్లీ మొక్కలు బాగాలేకపోతే ఎవ్వరూ కొనరు. ఇంతమంది వచ్చి కొంటున్నారంటే ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి, ఎంతో హెల్తీగా ఉన్నాయనే కదా. అసలు మనం ఒక కేజీ పప్పు కొనాలన్నా ఏదైనా కొనాలన్నా అక్కడ సరిగ్గా లేకపోతే మళ్ళీ మళ్ళీ పోము. కానీ ఇట్లా మళ్ళీ మళ్ళీ వస్తున్నామంటే ఈ మొక్కలు ఎంత మంచిగా ఉన్నాయో మీరే గుర్తుపెట్టుకోండి. అంతెందుకు వీడియోలోనే చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీలైతే మంచి మొక్కలే అన్నమాట. కొంచెం అంటే పెట్టిన వెంటనే ఎండిపోవడాలు అట్లంతా జరగదు. కొంచెం మెచ్యూర్డ్ మొక్కలు ఉంటాయి. అవి అట్లనే పెద్దగా అవ్వవు, అలానే చిన్నగా అవ్వవు. కానీ మాకైతే ఒక మోసం జరిగింది. మేము ఒక మంచి గులాబీ మొక్కను తీసుకొని పక్కన పెట్టుకున్నాము, దాన్ని ఎవరు ఎత్తుకొని పోయినారు. చాలా బాధ అనిపించింది అనమాట. కానీ ఇంకేం చేస్తాం, అట్లాంటిది వేరే మొక్క దొరకలేదు. కానీ అది చాలా బాగుంది, మల్టీ కలరు. నెక్స్ట్ టైం మాత్రం చెప్పొచ్చినాము, అట్లాంటి కలర్స్ వస్తే ఒకవేళ మీరు నాకు చెప్పండి, మేము మళ్ళీ వచ్చి కాంటాక్ట్ అవుతాము అని. ఈడైతే ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఈ మొక్క లేదనుకోకుండా ఉన్నాయి. ఇంటి ముందర పెట్టుకోవడం ఇండోర్ ప్లాంట్స్ నుంచి అవుట్డోర్ ప్లాంట్స్ వరకు ఉన్నాయి. వీళ్ళ దగ్గరే కుంపట్లు దొరుకుతాయి, వీళ్ళ దగ్గరే ఇంకా మట్టి అట్లాంటివి కూడా దొరుకుతాయి అన్నమాట. అసలు ఈ మొక్క లేదనుకోకుండా ఉన్నాయి. రోజెస్ మొక్కల నుంచి చామంతిలు, ఇంకా జాజి మల్లెలు, గుండు మల్లెలు, ఫ్రూట్స్ మొక్కలు కూడా ఉన్నాయి. ఆకు మొక్కలు, మనీ ప్లాంట్స్, జాజి పూలు, సన్నజాజి మొక్కలు, ఇంకా తులసి మొక్కలు, దవ్వనం. నాకు అసలు ఇప్పుడు సడన్గా చెప్పడానికి రావడం లేదు. కానీ ఈ చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క వరకు బాదాం మొక్కలు, జామ చెట్లు, మామిడి చెట్లు, ఇట్లా చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. ఈ మొక్క లేదనుకోకుండా ఇది చూడండి, ఇది మరవం మొక్కలు అంటారు. అలాగే పక్కన జామ చెట్లు కూడా ఉన్నాయి. Hello, welcome to my channel. ఈరోజైతే మళ్ళీ మొక్కలు కొనడానికి వచ్చినాము. యాక్చువల్లీ మొక్కలు కొనడానికి కాదు, లాస్ట్ టైం చాలా బల్క్లో కొన్నాం కదా మొక్కలు. సో వాటి కొన్నప్పుడు కొన్ని క్వశ్చన్స్ కూడా వేసినారు చాలామంది. 150 రూపీస్ ఎందుకు, యాక్చువల్ అవి 80 రూపీస్ మొక్కలే కానీ మీకు 150 చెప్పి ఇచ్చినారు అట్లంతా అని. అన్ని చోట్ల దొరికే మొక్కలు కాదు ఇవి. ఒక్కసారి ఈ మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా చైనా పీస్ అంటారు చూడండి, అట్లా మా క్వాలిటీగా దొరికే మొక్కలు 70 రూపీస్ 80 రూపీస్కి వచ్చి మామూలుగా ఎండి ఇప్పుడు కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయి, అవి మనం తీసుకొని పోయిన వెంటనే ఇంట్లో పెట్టగానే అవి ఎండిపోవడము, కుళ్ళిపోవడము, లేదంటే మొక్కలు రాకుండా ఉండడము, అసలు పూలే రాకోకుండా ఉండడము, ఇట్లా చాలా డిఫెక్ట్స్ ఉంటాయి. అంతెందుకు, నేను ఇప్పుడు నుంచి కాదు పెడతా అండి చెట్లు, ఎప్పటి నుంచో నేనే ఎన్నోసార్లు మోసపోయినా. ఇంకా వేరే చోట కూడా తీసుకొచ్చుకుంటా అంట అప్పుడప్పుడు, అంటే ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు వీళ్ళు అలవాటైపోయినారు, వీళ్ళ దగ్గర ఎక్కువ మొక్కలు. కానీ ఇంతకు ముందు చోట అయితే అట్లా పూలు రాకోకుండా ఉండేది, కొన్ని మొక్కలు ఎండిపోయేది, అట్లా జరిగేదన్నమాట. అందుకే ఏదో 150వి 80 అని కాదు కానీ ఇవి నిజంగా 150 వర్త్ మొక్కలే. కానీ మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఒక 80 రూపీస్కి ఇచ్చినారు. ఓకే, 150 అయినా 80 రూపీస్ అయినా మ్యాటర్ అనేది క్వాలిటీ, మొక్కల క్వాలిటీ, మొక్కలు ఎంత క్వాలిటీ ఉన్నాయో చూసినారు కదా. మీకు మన ఫర్దర్ వీడియోస్ కూడా చాలా వస్తాయి. ఇప్పుడైతే చామంతి మొక్కలు మేము మొన్న తీసుకుపోయినాం కదా, అవి కొంచెం ఒకటి రెండు సరిగా లేవు అండ్ వైట్ చామంతి అవసరం లేదనుకున్నాము. సరే అని ఇంకా మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా వేరే కలర్, ఆరెంజ్ కలరో పింక్ కలరో ఏదో ఒకటి చామంతి మొక్కని మళ్ళీ తీసుకొని పోదామని అయితే వచ్చినాము. బట్ చూద్దాము, అదే స్టాకే ఉంది. ఒకవేళ కొత్త స్టాక్ వచ్చింది అని అంటే గిన తీసుకుందాము. కొత్త కొత్త మొక్కలు ఉంటాయి కదా వీళ్ళ దగ్గర, అవి అయితే తీసుకుందాం. కానీ పాతవి అయితే వద్దు, ఎందుకంటే ఆల్రెడీ చూసేసినాం కదా మనం ఇంకా. అండ్ వీళ్ళ దగ్గర ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, రకరకాల మొక్కలు, జాజి పూలు, మల్లెపూలు, సన్నజాజి, ఇంకా మనీ ప్లాంటు, ఆ తర్వాత తమలపాకు చెట్లు, మరువము, తులసి మొక్కలు. చాలామంది తులసి మొక్కలు అయితే ఎండిపోతాయి ఎండిపోతాయి అంటారు. వీళ్ళ నర్సరీలో తీసుకోండి, అసలు ఎండిపోవు. ఇంకా మరువం చెట్లు, జామ చెట్లు, సపోటా చెట్లు, అసలు ఈ చెట్టు ఈ మొక్కలు లేదనుకోకుండా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ప్రతి మొక్క ఉన్నాయి, ప్రతి మొక్క హెల్తీగా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది, అలాగే రీజనబుల్ రేట్లు కూడాను. సో పక్క తీసుకోండి. వీళ్ళ దగ్గర ఇంకా కుంపట్లు దొరుకుతాయి, మట్టి దొరుకుతుంది. వీళ్ళ దగ్గర వచ్చినారంటే ఆల్ ఇన్ వన్ నర్సరీ అన్నట్టు. చూడండి ఇక్కడ వైట్ చామంతులు అయితే కొత్త వచ్చినాయి, అందుకే బాగా పూలన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. కానీ చూద్దాము మనకు నచ్చిన మొక్క దొరుకుతుందో దొరకదో. ఇంకా పనస చెట్లు, చాలా రకాల పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, ఇంకా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, ఇంకా ఏ ఫ్లవర్ ప్లాంట్ అయినా, ఇంకా పూల మొక్కలైనా, లేదంటే ఫ్రూట్స్ మొక్కలైనా అన్నీ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అది కూడా చాలా హెల్తీగా దొరుకుతాయి, మంచి క్వాలిటీగా ఉంటాయి మొక్కలు, ప్లస్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర కొనుక్కోండి, ఇంకా మంచి మంచి డిస్కౌంట్స్ కూడా ఇస్తారు వీళ్ళు మనము రిక్వెస్ట్ చేస్తే. రిక్వెస్ట్ అంటే అదే ఒకసారి రెండుసార్లు ఇంకా మామూలే, జనాలన్న తర్వాత బార్గెనింగ్ చేయకోకుండా ఉండరు కదా ఎవరైనా. సో ఒక్కసారి చూడండి ఈ గాలి, ఈ నేచరు, అసలు ఈ మొక్కలని ఊగుతా అంటే ఎంత బాగుందో అసలు. ఇంత మంచి సీనరీని మిస్ అవుతానామా అనిపిస్తుంది అనమాట. అంటే ఒకసారి మొక్కలు కొనే పోతామా, ఆడ నుంచి రాళ్ళని అనిపించదు, అలాగే చూడాలనిపిస్తుంది. అసలు ప్లేస్ ఉంటే లేదంటే మనీ ఉంటే మొత్తం మొక్కలన్నీ కొనేయాలనిపిస్తుంది, నాకు అంత ఇష్టము. ఒక్కసారి పింక్ రోజ్ అని చూడండి, మనం ఇట్లాంటిది ఆల్రెడీ కొన్నాము. ఇంకా పెద్ద పెద్ద గులాబీలు అనమాట. ఇది కొంచెం చిన్న సైజు, కాకపోతే మన దగ్గర ఉన్నది పెద్ద సైజు అనమాట. మేము ఒక మల్టీ కలర్ గులాబీని సర్లే తీసుకుపోదాము, ఇంట్లో చాలా రకాల గులాబీలు ఉన్నాయి అవసరమా అని అన్నా కూడా ఒకటి మల్టీ కలర్ దొరికిందనమాట. సర్లే అది మంచిగా ఉంది తీసుకుపోదాం అనుకున్నాము. కాకపోతే దాన్ని ఎవరో తీసుకొని పోయినారు. మా దురదృష్టము, మేము ఆడ బయట పెట్టింటే తీసుకుపోయినారనమాట. సర్లే ఇంకా వాళ్ళకి రాసి పెట్టుంది, ఆ మొక్క వాళ్ళకి దక్కిందని అనుకున్నాము. ఆల్రెడీ ఇంట్లో కూడా మాకు చాలానే ఉన్నాయి గులాబీ మొక్కలు, ఒక 10 ఉన్నాయి కాబట్టి ఇంకా అవసరం లేదనిపించింది. సో ఇప్పుడైతే చామంతి కోసం వచ్చినాం అనమాట మేము. సరే ఎట్లాగో చామంతి కోసం వచ్చినాం కదా, ఈ గాలి కానీ మొక్కలు కానీ మంచి ఫ్రెష్గా ఉన్నాయి, ఒక వీడియో చేసి పెడదాము, ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే కొంటారు, నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి కొనుక్కోపోతారు, స్టాక్ ఉంది అని అనిపించింది అనమాట. ఎవరైనా అనంతపూర్ నియర్ ఉంటే వచ్చి తీసుకుపోండి. అడ్రస్ అయితే బళ్ళారి బైపాస్, జస్ట్ కొంచెం ముందు అనంతపూరు టవర్ క్లాక్ నుంచి ఇట్లా ముందుకు వస్తే బళ్ళారి బైపాస్ ఉంటుంది. అక్కడ కొంచెం ముందు పోయినారంటే దొరుకుతుంది అనమాట. ఉరవకొండ రోడ్డు అనుకోండి, అంత దూరం అవసరం లేదు. బళ్ళారి బైపాస్కి వచ్చినారంటే ఈజీగా తెలిసిపోతుంది ఈ నర్సరీ, అంత ఈజీ అడ్రస్ అనమాట. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, ఏమైనా హెల్దీ ప్లాంట్స్, లేకపోతే కొన్ని కొన్ని ఇట్లా మనీ ప్లాంట్స్ కొన్ని ఉంటాయి కదా, తులసి చెట్లు, ఇట్లాంటివి కంపల్సరీ ఉండాల్సిన మొక్కలు, అట్లాంటివి ఏమన్నా కావాలా అంటే వచ్చి ఇక్కడ తీసుకొని పోండి. ప్లాంట్స్ అయితే చాలా హెల్దీగా ఉన్నాయి, రేట్లు కూడా కొంచెం తక్కువే ఇస్తారు వీళ్ళు. సో ఇంత మంచి మొక్కలు ఉన్నప్పుడు మిస్ చేసుకోకూడదు అనమాట. ఈ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే వచ్చి తీసుకొని పోండి. ఇంకా మేమైతే ఒక మంచిది చామంతి మొక్క, అలాగే మల్టీ కలర్ గులాబీ మొక్క కోసం అయితే వచ్చినాము. మల్టీ కలర్ అంటే అట్లాంటిది కాదు, కొంచెం వైట్ది చిన్న చిన్న టేబుల్ రోజెస్ వస్తాయి కదా, అట్లాంటి దానికోసం వచ్చినాం. కానీ అది అవైలబుల్లో లేదనమాట. సో ఇంకొక నర్సరీ ఉంది, అక్కడ పోయి తీసుకుంటాము. సో మీకు యూజ్ అవుతుందేమో అని చూపించినాను అనమాట. ఓకే, మరి మన ఛానల్ నచ్చితే ఒక లైక్ చేసుకోండి, వీడియో నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కొంచెము సపోర్ట్ చేయండి. ఇంకా ఇంత మంచి మొక్కలు చూసేసినారు కదా, నాకైతే కడుపు నిండిపోయింది. ఇంటికి పోయి అన్నం కూడా తిననేమో, ఎందుకంటే నాకు మొక్కలంటే అంత పిచ్చి అనమాట. చూస్తున్నారు కదా ఎంత ముద్దు ముద్దుగా, ఎంత క్యూట్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంది. ఇంకా ఇక్కడే ఉండాలనిపిస్తుంది కానీ ఇంటికి పోల్లా. అలాగే మనకు కావాల్సిన మొక్క కూడా ఇక్కడ లేదు, అంటే ఒకటే లే వైట్ మొక్క, అది వేరే చోట తీసుకుందాం, చిన్న చిన్న గులాబీలది. పెద్ద పెద్ద చామంతిలు అవి అయితే ఇక్కడే తీసేసుకుందాము. ఆల్రెడీ మొన్న కూడా మేము చాలా మొక్కలు తీసేసుకున్నాం కదా, సో అవన్నీ పెట్టుకోవడానికి సరిపోయిందనమాట. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Bye bye.